ఫ్రెండ్స్ చూడండి, ఈ గేదెకి తోకలేదు. పాపం చాలా నరకం చూస్తుంది. తోక లేకపోవడం వల్ల ఈగలు దోమలు ఉంటాయి కదా, చూడండి దాని శరీరం కూడా ఎలా అయిపోయిందో. రోజు కరిచేస్తున్నాయి దోమలు ఈగలు దీనికి గట్టిగా. మనిషి ఏదో జన్మలో తప్పు చేస్తే ఈ జన్మలో అనిపిస్తుందంట. మరి ఇది కూడా అలానే గత జన్మలో తప్పు చేసిందేమో, ఈ జన్మలో అనిపిస్తుంది. నిజంగా పాపం చాలా టార్చర్ అనిపిస్తుంది ఈ ఈగలతో దోమలతో. ఇదంతా వర్షాకాలం కదా, చూడండి మా ఇంటి దగ్గర ప్లేస్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది, ఉట్టి బురదతో చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక పక్కనే పెంట ఉంటుంది అంతా. మా గేదె అయితే చాలా టార్చర్ అనిపిస్తుంది. వాస్తవం మాట్లాడుకుంటే ఈ జన్మలో మనిషి తప్పు చేస్తేనే ఆ మనిషికి శిక్ష పడట్లేదు. మరి గత జన్మలో ఆ గేదె చేసిన తప్పుకి ఈ జన్మలో శిక్ష అవసరం అంటారా ఫ్రెండ్స్? పాపం తను చాలా అసలు మామూలు టార్చర్ కాదు, అసలు చాలా టార్చర్ అనిపిస్తుంది, చాలా అంటే చాలా పాపం.